ఇవన్నీ అమ్మకానికి రెడీగా ఉన్నాయన్నమాట. మంచి బ్రీడు, మంచిగా పిల్లల్ని నెగిడిస్తుంది అనమాట. మీకు కావాలనుకుంటే నంబరు డిస్క్రిప్షన్లో నా నంబర్ ఉంది, ఫోన్ చేయండి. రైతు నంబర్ కూడా మీకు చెప్తా, పెడతా దీంట్లో. ఇవన్నీ ఒక టన్ను మాల అవుతాయి అనమాట. అమ్మకంకి రెడీగా ఉన్నాయి. ఒకసారి చూడండి, అట్లా పిలిస్తే వస్తాయన్నమాట. ఇవి వచ్చేసి టన్ను వస్తాయి, అమ్మకంకి రెడీగా ఉన్నాయి. డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది. కొత్తగా ఫామ్ పెట్టుకోవాలనుకుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
ఇవి చిన్న కాదు, ఇవి కాదు, ఇవి
ఈ చిన్న చిన్న pandhulu కాదు, పెద్ద పెద్దటివి అన్నీ.
మళ్ళీ చెప్పు, ఇది కూడా కాదు,
పడ్డలు, సలుగునలు,
అన్ని సలుగున్నలే.
pandhulu. గద్వాల్లో ఉన్న ఈ pandhulu మనం పిలిస్తే అట్లే వస్తాయన్నమాట.
వెనక వెనక దొడ్డు కూర్చున్నారు. వేరే ఊర్లో 15 ఉన్నాయి.
అంగడి పోనీకి బాగా జబర్దస్త్ మాల్ ఇది అనమాట. మన కటింగ్కి చాలా పనికొస్తాయి. మొత్తం వట్టల సలుగులు, సలుగునలు వట్టలు తీసినటివి. సుమారుగా ఒక టన్ను వరకు వస్తాయి బరువు. కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, ఫోన్ చేయండి. బెంగళూరు కానీ, చెన్నై కానీ, తమిళనాడు కానీ ఎక్కడున్నా టన్ను వరకు అలువలు ఉన్నాయి. ఓసారి చూడండి. వీడియో చూసేటప్పుడు రైతు నంబర్ ఇస్తాము, ఫోన్ చేయండి. Okay guys, bye guys, bye.